భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం వీధి కుక్క దాడి. ఇంటి ఆవరణలో ఆడుకుంటున్న బాలుడు పై వీధి కుక్కలు దాడి చేయడంతో తీవ్ర గాయాలైన సంఘటన అన్నపురెడ్డిపల్లి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. లకావత్ హర్షిత్ నాయక్ ఐదు సంవత్సరాల బాలుడు ఇంటి ఆవరణలో ఆడుకుంటుండగా ఒక్కసారిగా కుక్క దాడి చేయడంతో బాలుడి చేతికి, వీపు, ఛాతి భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. వీధి కుక్క దాడి చేయటానికి గమనించిన బాలుడి తల్లి ఘటనా స్థలానికి చేరుకొని కుక్కని తరిమారు. వెంటనే బాలుడిని చికిత్స నిమిత్తం కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. గ్రామంలో వీధి కుక్కలు శౌర్య విహారం చేస్తున్నాయని, ఇప్పటికే అనేక మందిపై వీధి కుక్కలు దాడి చేసి గాయపరిచాయని, అయినా కూడా అధికారులు ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని బాలుడి తల్లి పేర్కొంది. అధికారులు స్పందించి తమ గ్రామంలో వీధి కుక్కలు లేకుండా చేయాలని బాలుడి తల్లిదండ్రులు కోరుతున్నారు.
అన్నపురెడ్డిపల్లి మండలం. మా ఊర్లో మా పిల్లోడు ఇంటి ముందు ఆడుకుంటుంటే కు వీధి కుక్క వచ్చి మీద పడి కరిసింది. మేమెవరం చూడలేదు. చూసేసరికి పిల్లోడిని తీవ్రంగా కరిచేసింది. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంజక్షన్స్ వేశారు. మా ఊర్లో కుక్కల తీవ్రత ఎక్కువయ్యాయి. గ్రామ పంచాయతీ వాళ్ళు పట్టించుకోవాలని కోరుతున్నాము. రేపటి రోజున ఏరే పిల్లలకు కూడా ఇదే జరిగిద్ది. కుక్కల్ని ఉంచకుండా చూడాలని కోరుకుంటున్నాము.